హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను మిగిలిపోయిన గారెలతో మంచి టేస్టీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇంట్లో ఎప్పుడు గారెలు చేసుకున్నా వడలు చేసుకున్నా యాక్చువల్గా వాటికన్నా ఈ కర్రీయే ఎక్కువ టేస్టీగా అనిపిస్తుంది, ఖచ్చితంగా చేసుకోవాలనిపిస్తుంది. అంత బాగుంటుంది రైస్లోకి ఈ కర్రీ. తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది కర్రీ. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఫస్ట్ మనం మిగిలిపోయిన గారెలన్నీ కూడా అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి 2 లేదా 3 పచ్చిమిర్చి చీలికలు కట్ చేసుకొని వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకున్నానండి నేను. దీని బదులు ఉల్లిపాయ కూడా తీసుకోవచ్చు. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది టేస్ట్. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలండి ఆనియన్స్ కానీ స్ప్రింగ్ ఆనియన్స్ కానీ ఏవైనా కూడా ఉల్లికాడలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఎప్పుడైనా కూడా. అండ్ మిగిలిపోయిన వడలతో కూడా నేను కర్రీ చేసి వీడియో అప్లోడ్ చేశాను. అది మన షార్ట్ వీడియోస్లో ఉంటుంది. Divya vlogs 3780 ఛానల్లోకి వెళ్ళి మీరు ఆ వీడియోస్లో సెర్చ్ చేస్తే మీకు చెక్అవుట్ చేస్తే దొరుకుతుంది. మిగిలిపోయిన వడలతో అది చాలా బాగుందండి. ఆ కర్రీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం <clears throat> చిన్నగా తుంచి పెట్టుకున్న ఈ గారె ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. గారెలు చిన్న చిన్నగా తుంచి పెట్టుకున్న గారెలన్నీ కూడా వేసేసుకొని చక్కగా కొద్దిగా కారం, ఉప్పు, ఎందుకంటే వాటిలో ఉప్పు కారం అన్నీ వేసి మనం గ్రైండ్ చేసుకుంటాం కదా, పచ్చి కారం ఇట్లా వెల్లుల్లి ఇందులో కొద్దిగా తక్కువ పడుతుంది, కారమైనా ఉప్పు అయినా తక్కువ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలండి, అసలు వేయకూడదు. జస్ట్ ఇలా అడుగు పట్టేసుకోకుండా స్ప్రింకిల్ చేసుకొని మూత పెట్టేసుకొని కాస్త మగ్గించుకోవాలి ఉప్పు కారం ఉడికేలాగా. తర్వాత ధనియాల పొడి వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది గారెలతో కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.